ఇంకా ధీరజ్ ప్రేమ వాళ్ళైతే పార్టీకి అయితే వెళ్తారనమాట. అక్కడ పార్టీలో వీళ్ళ కాలేజ్ ఫ్రెండ్స్ అంతా కూడా అందరూ వచ్చి ఉంటారు కదా. ఇంకా డ్రింక్ డ్రింక్ చేయడానికి ఇంకా తాగుతారా అంటే ప్రేమ అయితే నాకు అలవాట్లేదు, నేను తాగను అని అయితే చెప్తుంది. వీళ్ళ ఫ్రెండ్స్ అంతా ఏం చేస్తారు అంటే కావాలనే ప్రేమకి కూల్ డ్రింక్లో మందు అయితే కలిపిచ్చేస్తారనమాట. ఇంకా ధీరజ్ అయితే ఇగోరా ధీరజ్, నువ్వు నిన్ను ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయి అయితే వస్తుంది చూడు అని చెప్పేసి అనడంతో ధీరజ్ అయితే అవును నన్ను ఎంతగానో ఇష్టపడింది ఆ అమ్మాయి అని చెప్పేసి ఆ అమ్మాయి సైడ్ చూస్తూ ఉంటాడనమాట. ఇంకా ఆ అమ్మాయి డ్యాన్స్ వేద్దాం రా ధీరజ్ అని చెప్పేసి ధీరజ్తో డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంక ఇదంతా కూడా ప్రేమ పక్క నుంచి చూస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ అంటే ప్రేమకి ఇష్టం కదా, వీడేంది ఆ అమ్మాయితో డ్యాన్స్ వేస్తున్నాడు, డ్యాన్స్ వేస్తే ధీరజ్ నాతోనే వేయాలి అని చెప్పేసి ఆల్రెడీ మందు తాగేసింది కదా ప్రేమ, ఇంకా వెళ్ళి ఆ అమ్మాయిని పక్కకు తోసేసి ధీరజ్తో డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటుందన్నమాట. ఇదేంటి ప్రేమ ఇలా చేస్తుంది అని చెప్పేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అంతలోపలికి ప్రేమ ముద్దు పెట్టాలని.